Welcome to Pura Local News. మాజీ ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు వర్ధంతి సందర్భంగా కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా Congress working president Komatireddy Padmakar Reddy, assembly నియోజకవర్గం ఇన్ఛార్జ్ పూరుముల్ల శ్రీనివాస్, నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డిలతో పాటు పలువురు నాయకులు హాజరై పివి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశ 9వ ప్రధానిగా బహుభాషా కోవిదుడిగా పేరుగావించినటువంటి పివి నరసింహారావు ఆర్థికవేత్తగా పంచవర్ష ప్రణాళికను ప్రవేశపెట్టిన దేశాన్ని నేడు భారీ పరిశ్రమలకు స్థాపనకు కేంద్రం తీసుకొచ్చిన నాయకుడు. ఇక భూ సంస్కరణలు తీసుకొచ్చింది దేశంలోని ప్రతి పేదవాడి ఇల్లు కల్పించిన వ్యక్తిగా పివి మన కరీంనగర్ జిల్లావాసి కావడం మనందరికీ గర్వకారణమని అన్నారు. ఇక వారి ఆశయ సాధన కోసం మనమంతా కృషి చేయాలని, భావితరాలకు పివి ఖ్యాతిని కొనియాడే విధంగా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు రాష్ట్ర కాంగ్రెస్ ఎస్సీ సెల్ నాయకులు వెన్న రాజమల్లయ్య, జిల్లా కాంగ్రెస్ బీసీ సెల్ అధ్యక్షులు పులి ఆంజనేయులు గౌడ్, ఉపాధ్యక్షులు మడుపు మోహన్ తదితరులు పాల్గొన్నారు.
డిసిసి ఆఫీస్ కరీంనగర్ పట్టణంలో జరుగుతున్న మన కరీంనగర్ ముద్దుబిడ్డ మన మాజీ ప్రధాని పివి నరసింహరావు గారు ఈరోజు 19వ వర్ధంతి సందర్భంగా అత్యధిక సంఖ్యలో ఈడ మన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమైన కార్యకర్తలు మరియు వివిధ హోదాల్లో పనిచేస్తున్న ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మరియు యూత్ కాంగ్రెస్ అందరూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. దీనికి గాను మనకు ఆర్థిక సమస్యలను పాలద్రోలి ఆర్థిక అభివృద్ధి పట్ల తోడ్పడిన వ్యక్తి మన పివి నరసింహరావు గారు. అది మన కరీంనగర్ నివాసి అయినందుకు మనం ఈరోజు చాలా సంతోషపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆయన ఆశయాలను మనం ఖచ్చితంగా కొనసాగించుకుంటూ రాబోయే భావితరానికి మనం మార్గమేర్చుకుంటూ భవిష్యత్తులో ఆయనను కొనియాడుకునే విధంగా మనం పనిచేయాలని ఒకటి తపన పెట్టుకుంటూ ఈరోజు బాహుబలి మన ఎన్నో విధాలుగా అతను అన్ని భాషలు ప్రావీణ్యుడు మన పివి నరసింహరావు గారు.
నరసింహారావు గారు మన భారతదేశ 9వ ప్రధానమంత్రిగా పనిచేయడం జరిగింది. వారి యొక్క పీరియడ్లో 1991 నుంచి 96 వరకు వారు ప్రధానమంత్రిగా పనిచేయడం చేసి మనకు ఎన్నో కష్టాల నుండి భారతదేశాన్ని వారు బయటికి తీసుకురావడం జరిగింది. ఈరోజు ఉద్యోగాలు గిట్ట మనం అందరం అనుభవిస్తున్నామంటే ఈరోజు యువతకు ఆదర్శంగా నిలిచిండు మన పివి నరసింహారావు గారు. ఆ యొక్క ఆదర్శమైనటువంటి గ్లోబలైజేషన్ విధానంతోనే ఈరోజు ప్రతి ఒక్కరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా విదేశాలకు కూడా పోవడం జరుగుతూ ఉంది. అఖిల భారతదేశంలో మరియు ప్రపంచ దేశాలతో సమావేశం ఏర్పాటు చేసినప్పుడు అప్పుడు వారు ఒక క్వశ్చన్ రైజ్ చేయడం జరిగింది. ఈరోజు మన దేశంలో కేంద్ర ప్రభుత్వంలో చూసినట్లయితే దాదాపు ఒక 3 కోట్ల మందికి, మన రాష్ట్ర ప్రభుత్వంలో చూసినట్లయితే 3 లక్షల మందికి మాత్రమే ఉద్యోగాలు ఇవ్వగలుగుతాం. కానీ మన దేశంలో విపరీతమైనటువంటి మ్యాన్ పవర్ ఉంది కాబట్టి మీరందరికీ ఉద్యోగం ఎలా కల్పించాలన్నటువంటి సంశయం ఏర్పడ్డప్పుడు అప్పుడు ప్రపంచ దేశాలతోని WHOతో మాట్లాడి ఈ యొక్క మన దేశంలో జనం ఉన్నది, ఇతర దేశాలలో పనిచేయడానికి జనాలు లేరు కాబట్టి ఆ విధంగా అగ్రిమెంట్ చేసినట్టయితే మనం బాగుపడతామని ఇప్పుడు ప్రతి ఒక్కరు అమెరికా కావచ్చు, లండన్ కావచ్చు, ఆస్ట్రేలియా కావచ్చు, వివిధ దేశాలకు పోతున్నారంటే అది పివి నరసింహారావు యొక్క చొరవని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
Thanks for watching Pura Local News, your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా Pura Local ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice, Pura Local.